చలి చంపుతుందంట. ఇరవై ఎనిమిది జిల్లాల్లో పది డిగ్రీల లోపు నమోదంట. తట్టుకోలేకపోతున్న వృద్ధులు, చిన్నారులు. సంగారెడ్డి జిల్లా కోహీర్లో కనిష్టం ఐదు పాయింట్ ఎనిమిది డిగ్రీలు. మరో మూడు రోజులు వణుకే. రాష్ట్రంలో తీవ్రత కొనసాగు తీవ్రత కొనసాగుతూనే ఉంది. గురువారం రాత్రి శుక్రవారం ఉదయం వరకు ఏకంగా ఇరవై మూడు ఇరవై ఎనిమిది జిల్లాల్లో పది డిగ్రీల లోపు కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలంలో అత్యల్పంగా ఐదు పాయింట్ ఎనిమిది డిగ్రీల సెల్సియస్ నమోదైంది. దీంతో గత పదేళ్ల రికార్డ్ అంటే డిసెంబర్ పన్నెండున ఇంత తక్కువ నమోదు కావడం బద్దలైంది. దీంతో పాటు డిసెంబర్ రెండో వారంలో ఎక్కువ జిల్లాల్లో అత్యల్పంగా ఉష్ణోగ్రతలు నమోదవడం కూడా ఇదే తొలిసారని, ఇంత తక్కువ గతంలో నమోదు కాలేదని వాతావరణ శాఖ అధికారి ధర్మరాజ్ తెలిపారు. కొన్ని రోజులుగా వరుసగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల కంటే తక్కువగా పడిపోతుందని ప్రజలు బంబేలెత్తుతున్నారని, బహిరంగ ప్రాంతాలు శివారులో చలిగాలులు తీవ్రత మరింత ఉండడంతో వణికిపోతున్నారని, ప్రధానంగా చిన్నారులు, వృద్ధులతో ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తుతున్నాయని, చర్మ పగుళ్ళు పగుళ్ళు బారడం, అలాగే కాళ్ళ నుంచి నీళ్లు రావడం వంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అంటున్నారు. రహదారులపై మంచు దుప్పటి పరుచుకుంటుందని, అనేక జిల్లాల్లో ఉదయం పూట రోడ్లపై మంచు కురుస్తుండడంతో ఎదురుగా వస్తున్న వాహనాలు కనిపించడం లేదని చెప్తా ఉన్నారు. సో ఈ టైంలోనే రోడ్లు రోడ్లు ఎక్కువ శాతం ప్రయాణించే వాళ్ళు ఎవరైనా కానీ ఎర్లీ మార్నింగ్ ప్రయాణించే వాళ్ళు కొంత అవాయిడ్ చేస్తే మంచిది ఈ ఈ సమయంలో. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఉష్ణోగ్రత ఇంకొక రెండు రోజులు ఉంటుంది అంటున్నారు. ఈ రెండు రోజులు కూడా కొంత మనం ఎర్లీ మార్నింగ్ ట్రావెలింగ్స్ అనేది అవాయిడ్ చేసి అత్యవసరమైతే తప్పితే ఆ టైంలో అంటే ఎర్లీ మార్నింగ్ టైంలో బయటికి వెళ్ళొద్దు అనేది మా సూచన. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యాక్సిడెంట్స్ అయ్యే పరిస్థితి కూడా ఎక్కువ ఉంటుంది ఈ మంచు వల్ల. సో ఖచ్చితంగా కొంత అవాయిడ్ చేసి ఎవరైతే రెగ్యులర్గా ట్రావెల్ చేసే వాళ్ళు ఉంటారో కొంచెం వాళ్ళు మార్నింగ్ అవాయిడ్ చేయడం మంచిది.